హాయ్ అండి, అందరికీ నమస్తే. ఏడవ రోజు అమ్మవారు మనకి మహాలక్ష్మి దేవి రూపంలో దర్శనమిస్తారు. ఈ అమ్మవారికి kadambam నైవేద్యంగా సమర్పిస్తారు. కదంబాన్ని తయారు చేసుకునే విధానం: ఒక కుక్కర్ తీసుకొని ఒక కప్ రైస్ తీసుకొని హాఫ్ కప్పు కందిపప్పు తీసుకొని శుభ్రంగా కడుక్కొని త్రీ విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. నేను త్రీ కప్స్ వాటర్ యాడ్ చేసుకున్నానండి. మీరు కూడా ఈ కొలతకి ఇంత వాటర్ సరిపోతుందండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని జీలకర్ర half table spoon half table spoon ఆవాలు, తురిమి పెట్టుకున్న పచ్చిమిర్చి, ముక్కలుగా చేసుకున్న రెండు మూడు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు ఇవి వేసుకొని వేంపుకోవాలండి. ఇందులో ఏ వెజిటేబుల్ అయినా తీసుకోవచ్చు. నేను ఇక్కడ సొరకాయ, ఆలుగడ్డ, క్యారెట్, టమాటో ముక్కలు తీసుకున్నానండి. ఇందులో ఆనియన్, గార్లిక్ ఇవి రెండు వేయకుండా ఇంకా ఏ వెజిటేబుల్ అయినా తీసుకోవచ్చండి. కదంబంలోకి కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలపాలండి. నానబెట్టుకున్న చింతపండు రసాన్ని టూ ఫిఫ్టీ ఎంఎల్ దాకా వేస్తున్నానండి. మీరు కూడా మీ కొలతలకు సరిపడినంత వేసుకోండి. అంటే నాకు మీడియం గ్లాస్తోని ఒక గ్లాస్ అవుతుందండి. ఇందులో కొద్దిగా కారం, కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలపాలండి. కలిపిన తర్వాత క్యాప్ పెట్టేసి ఫైవ్ మినిట్స్ మగ్గనించాలి. మగ్గించిన తర్వాత మనము వండి పెట్టుకున్న పప్పు రైస్ని క్యాప్ తీసి చూసుకొని ఒకసారి కలిపేసి మరుగుతున్న వెజిటేబుల్స్లోకి వేసుకొని కలపాలండి. అంతేనండి, ఎంతో సింపుల్ నైవేద్యం రెడీ అండి. ఇది మీరు కూడా అమ్మవారికి ట్రై చేసి పెట్టండి, హెల్త్కి బాగుంటుందండి. వెజిటేబుల్స్ ఆల్ టైప్స్ వేసుకోవచ్చండి దీంట్లో. అన్నం మొత్తము పట్టేదాకా బాగా కలపాలండి. కలిపిన తర్వాత క్యాప్ పెట్టుకొని బాగా పట్టనివ్వాలండి. అంతేనండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. కదంబాన్ని కూరగాయలు వేసుకున్న తర్వాత వాటర్ వేసుకొని ఉడికించుకొని పోపు కూడా వేసుకోవచ్చండి. అలా చేయొచ్చు, ఇలా చేయొచ్చండి. అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ ఈజీ kadambam నైవేద్యం రెడీ అండి. మీరు కూడా ఈ recipe ని తప్పకుండా ట్రై చేయండి. Please do subscribe my channel.